శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. మిథున రాశి. మిథున రాశి వారు ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. కృషికి తగిన ఫలితం దక్కుతుంది. ఆలోచనలు కార్యరూపం ధరిస్తాయి. కీలక సమయాల్లో ధైర్యంగా వ్యవహరించండి. వ్యాపార వ్యవహారాల్లో సకాలంలో స్పందించండి. సంభాషణలో స్పష్టత అవసరం. కొన్ని పొరపాట్లు సమస్యల్ని సృష్టించే ఆస్కారం ఉంది. ఓ ఆపద నుంచి బయటపడతారు. ఈ వారం మిథున రాశికి కుజబలం ఉన్నది. కేవలం తృతీయ స్థానంలో ఉన్న కుజుడు, కేతువుతో కలిసి ఉన్న కుజుడు, లాభస్థాన స్థిత శుక్రుడు, చంద్రుడు. నిజానికి శుక్రుడు లాభస్థానంలో అనుకూలించే బలం కన్నా తృతీయ మందు కుజుడు ఇచ్చేటటువంటి పట్టు చాలా ఎక్కువ. సహజ స్థానము అనగా తృతీయ స్థానమందు కుజుడు ఉంటారో ఆర్థిక పరిపుష్టిని కలుగజేస్తారు. మనం ఏది కోరుకుంటే అది ఇచ్చేటటువంటి గ్రహంగా కుజుడున్నారు. ప్రత్యేకించి జన్మరాశి యందు బుధుడు లేదా గురుడు సంచరిస్తున్నప్పుడు పై అధికారులతో సమస్యలు, ఏదైనా నిందారోపణలు మోయాల్సి రావడం, మీరు చెయ్యనటువంటి పనులు కూడా మీరు పనిలో తప్పు చేశారు, ఏదైతే నిందారోపణలు వస్తూ ఉన్నాయో వాటి నుండి బయటపడడానికి, ఉద్యోగపరమైన ఒడిదుడుకుల నుండి బయటపడడానికి బుద్ధి భ్రంశము అనగా గురుబుధులు జన్మరాశి యందు మనం అసలు ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ పని ఎలా చేయాలి, ఈ పరిస్థితుల నుండి ఎలా దాటాలి అనేటటువంటి బుద్ధి చాంచల్యం అంటే నిర్ణయాత్మకమైన శక్తి లోపించినప్పుడు, ఆర్థికంగా ఎక్కువగా కష్టాలు పడుతున్నప్పుడు, అంటే ఒకదాని తర్వాత ఒకటి ఖర్చు పెరుగుతున్నప్పుడు, ఇటువంటి సందర్భాల్లో మిమ్మల్ని కుజుడు కాపాడుతుంటారు. పై చెప్పిన సందర్భాలు జీవితంలో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వీటన్నిటి నుండి కూడా కుజుడు కాపాడుతూ ఉంటారు. ఇష్టసిద్ధి, మీకు నచ్చేటటువంటి ఉద్యోగాన్ని ఇస్తారు. ఆర్థిక పరిపుష్టిని ఇస్తారు. ధైర్యాన్ని ఇస్తారు. సహజమైన స్వభావంతో మీరు ఉండేటట్టు విధంగా మీ మైండ్ సెట్లో మార్పు వస్తుంది. ఇతరుల దగ్గర మీ ఒరిజినాలిటీ బయటపెడతారు. జెన్యున్గా ఉండాలి, ఇది నేను అని అందరికీ తెలియాలి అనేటటువంటి విధానంలో మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. సహజ స్వభావాన్ని బయట పెట్టేటటువంటి విధంగా అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేయాలి అనేటటువంటి విధంగా మీరు ప్రవర్తన చేస్తూ ఉంటారు. ఈ వారంలో ఉండే గ్రహస్థితి ఈ కుజ కేతువుల యుతి ద్వారా కొంత ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి ఎదుగుదలతోటి అలాగే ఒక నూతనమైన ఒరవడితోటి ముందుకు సాగుతూ ఉంటుంది. ఈ పందా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కొంత మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గిస్తుంటుంది. ఉద్యోగ వ్యాపార పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు లేవు. కుటుంబపరమైనటువంటి విషయాలు మధ్యస్థంగానే ఉంది. మిథున రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికే దేవగురువైనటువంటి బృహస్పతి అనుకూలత కోసం దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం మిథున రాశి వారికి కలిసి వచ్చే రోజు మంగళవారం. అదృష్ట సంఖ్య 4. అదృష్ట వర్ణం ఎరుపు. శుభం భూయాత్.